మీరు ముందు సీరియల్స్‌తోనే స్టార్ట్ చేసారా మీ జర్నీ అనేది?
ఆ! సీరియల్స్ అమ్మ.
ఫస్ట్ సీరియల్స్‌లో హీరోగా చేసారు.
సీరియల్స్. సీరియల్స్ చేసిన తర్వాత 'ఆ ఒక్కటి అడక్కు', రావుగోపాలరావు గారి మేనల్లుడు, తర్వాత 'వారసుల్లో' నాగార్జున గారి ఫ్రెండు.
హ్మ్. ఓహ్!
ఇంకా అలా జర్నీ.
సో, మీకు ఫస్ట్‌గా అవకాశం ఇచ్చిన డైరెక్టర్ ఎవరు సార్?
నాకు ఫస్టు అవకాశం వచ్చింది కృష్ణ గారు.
ఓకే. ఆ!
విజయనిర్మల గారు.
ఓహ్! ఓకే.
స్వర్గీయ డాక్టర్ ఎం. ప్రభాకర్ రెడ్డి గారు. The Prudhvi Raj అనేవాడు ఎవరు అని ఇంట్రడ్యూస్ చేసింది తెరకి వీళ్ళ ముగ్గురు.
హ్మ్. అని. హ్మ్. ఓకే. ప్రస్తుతం కృష్ణ గారు అలాగే వాళ్ళు లేరు.
హ్మ్. ఆ! ప్లస్సు మా మా గురువుగారు ప్రభాకర్ రెడ్డి గారికి ముగ్గురు ఆడపిల్లలు.
హ్మ్.
ముగ్గురు ఆడపిల్లలు గంగ, యమున, సరస్వతి.
ఓహ్! <chuckles>
వాళ్ళు ముగ్గురు డాక్టర్స్ వాళ్ళు.
ఆ!
వాళ్ళ దగ్గర వాళ్ళ సంస్థలో పెరిగినోడిని నేను.
హ్మ్.
సో, అలాగా ఎవరు చూసినా ఇప్పుడు కొంచెం బాగా బొద్దుగా ఉండేవాడిని.
హ్మ్.
ప్రభాకర్ రెడ్డి గారి అబ్బాయి అమీర్ అనేవారు.
ఓకే.
నాకు జన్మనిచ్చిన మా తల్లిదండ్రులైతే, సినిమా జన్మనిచ్చిన మటుకు మా గురువుగారు డాక్టర్ ఎం. ప్రభాకర్ రెడ్డి గారు.
ఉన్నారా సార్ ఇప్పుడు?
ఆయన చనిపోయారు, చాలా రోజులైంది.
ఓకే. సో, ఇప్పుడు బా అంటే ఈ ప్లేస్‌లో ఉన్నారు.
చాలా ఆయన బాగా బాండింగ్ అండి.
ఆ!
ఆయన కారు కొంటే ఆ కారు నేనే ఎక్కేవాడిని, నేనే డ్రైవ్ చేసేవాడిని.
ఫస్ట్ ఫస్ట్. ఆ!
తర్వాత ఎక్కడైనా కొంచెం డల్‌గా ఉంటే ఏంటంటే హైదరాబాద్ ఎవరో తెలీదు కదండీ నాకు అనంటే డబ్బులు ఇచ్చేవారు.
హ్మ్. ఓహ్!
ఆ ట్విన్సీ క్లబ్ అని ఒకటి ఉండేది జూబ్లీహిల్స్‌లో.
హ్మ్.
అక్కడికెళ్తే టయానికి టిఫిన్ తినేవాళ్ళం, భోజనం చేసేవాళ్ళం. నేనే కాదండి, చాలామంది యాక్టర్స్.
యాక్ట్రెస్. ఓకే.
అలా జర్నీ ప్రభాకర్ రెడ్డి గారితో పాటు ఆయన బతికుంటే ఇంకో రకంగా ఉండేది.
యెస్.